అప్లై చేయొచ్చు, అత్త మీద అప్లై చేయొచ్చు. మీరు ఇవాళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ మధ్య కాలంలో మీరు ఎవరితోనైనా తగాద పడి ఉంటే, నిజంగా మీరు మారాలనుకుంటే ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, సారీ చెప్పాలా. మీ ఫ్యామిలీలో ఎవరితో తగాద పడినా, మీ ఆయనతోనైనా, కూతురుతోనైనా, కొడుకుతోనైనా, అత్తతోనైనా, మామతోనైనా, ఈ మధ్య కాలంలో ఎవరితోనైనా తగాద పడి ఉంటే, అతనిదే తప్పైనా వాళ్ళదే తప్పైనా, that is family, అదే కుటుంబం.
ఆనందంగా ఉండాలంటే హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ కావాలి. శరీరంలో హ్యాపీ హార్మోన్స్ నాలుగు ఉంటాయి. ఎప్పుడు బాధాకరమైనటువంటి హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటే హ్యాపీ హార్మోన్స్ ఎట్లా రిలీజ్ అవుతాయి? ఇది అర్థమైతే, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయితే, నువ్వు ఆనందంగా ఉంటే కాన్ఫిడెంట్ గా ఉంటావు. నాన్ సీరియస్ అయితే.